అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనము గుణింతపు గుర్తులతోటి guninthalu ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. ఆ తలకట్టు, ఇదో చూడండి, కాకి తలకట్టు, గాకి చాకి, ఇది జా ఇలాగే ఉంటుంది, టాకి ఒక లైన్ ఉంటుంది. దీన్ని జాలో ఆ పలుకుతుంది, టాలో ఆ పలుకుతుంది అని చెప్పాలి. ఆ దీర్ఘం, కాకు దీర్ఘమిస్తే కా, గాకు దీర్ఘమిస్తే గా, చాకు దీర్ఘమిస్తే చా, జాకు దీర్ఘమిస్తే జా, టాకు దీర్ఘమిస్తే టా, అంటే సెకండ్ ఆ పలుకుతుంది వీటిలో. ఈ గుడి, కా గుడిస్తే కి, గా గుడిస్తే గి, చాకు గుడిస్తే చి, జా గుడిస్తే జి, టాకు గుడిస్తే టి. ఈ గుడి దీర్ఘం, కా గుడి దీర్ఘమిస్తే కి, గా గుడి దీర్ఘమిస్తే గి, చాకు గుడి దీర్ఘమిస్తే చి, జా గుడి దీర్ఘమిస్తే జి, టాకు గుడి దీర్ఘమిస్తే టీ. ఊ కొమ్ము, కా కొమ్మిస్తే కు, గా కొమ్మిస్తే గు, చాకు కొమ్మిస్తే చు, జాకు కొమ్మిస్తే జు, టాకు కొమ్మిస్తే టు. ఊ కొమ్ము దీర్ఘం, కాకు కొమ్ము దీర్ఘమిస్తే కు, గాకు కొమ్ము దీర్ఘమిస్తే గు, చాకు కొమ్ము దీర్ఘమిస్తే చు, జాకు కొమ్ము దీర్ఘమిస్తే జు, టాకు కొమ్ము దీర్ఘమిస్తే టు. రు రుత్వం, కాకు రుత్వం ఇస్తే కృ, గాకు రుత్వం ఇస్తే గృ, చాకు రుత్వం ఇస్తే చృ, జాకు రుత్వం ఇస్తే జృ, టాకు రుత్వం ఇస్తే ట్రు. రు రుతనా దీర్ఘం, కాకు రుతనా దీర్ఘమిస్తే కృ, గాకు రుతనా దీర్ఘమిస్తే గృ, చాకు రుతనా దీర్ఘమిస్తే చృ, జాకు రుతనా దీర్ఘమిస్తే జృ, టాకు రుతనా దీర్ఘమిస్తే ట్రు. ఏ యత్వం, కాకెత్వం ఇస్తే కే, గాకెత్వం ఇస్తే గే, చాకెత్వం ఇస్తే చే, జాకెత్వం ఇస్తే జే, టాకెత్వం ఇస్తే టే. ఏ యతనా దీర్ఘం, కాకి యతనా దీర్ఘమిస్తే కే, గాకి యతనా దీర్ఘమిస్తే గే, చాకి యతనా దీర్ఘమిస్తే చే, జాకి యతనా దీర్ఘమిస్తే జే, టాకి యతనా దీర్ఘమిస్తే టే. ఐ ఐత్వం, కాకైత్వం ఇస్తే కై, గాకైత్వం ఇస్తే గై, చాకైత్వం ఇస్తే చై, జాకైత్వం ఇస్తే జై, టాకైత్వం ఇస్తే టై. ఓ ఒత్వం, కాకోత్వం ఇస్తే కో, గాకోత్వం ఇస్తే గో, చాకోత్వం ఇస్తే చో, జాకోత్వం ఇస్తే జో, టాకోత్వం ఇస్తే టో. ఓ ఒత్తనా దీర్ఘం, కాకు ఒత్తనా దీర్ఘం ఇస్తే కో, గాకు ఒత్తనా దీర్ఘం ఇస్తే గో, చాకు ఒత్తనా దీర్ఘం ఇస్తే చో, జాకు ఒత్తనా దీర్ఘం ఇస్తే జో, టాకు ఒత్తనా దీర్ఘం ఇస్తే టో. ఔ ఔత్వం, కాక ఔత్వం ఇస్తే కౌ, గాక ఔత్వం ఇస్తే గౌ, చాక ఔత్వం ఇస్తే చౌ, జాక ఔత్వం ఇస్తే జౌ, టాక ఔత్వం ఇస్తే టౌ. ఆకు సున్నా పెడితే అం, కాకు సున్నా పెడితే కం, గాకు సున్నా పెడితే గం, చాకు సున్నా పెడితే జం, సారీ చాకు సున్నా పెడితే చం, జాకు సున్నా పెడితే జం, టాకు సున్నా పెడితే టం. అహ విసర్గ, కాకు రెండు సున్నాలు పెడితే కహ, గాకి రెండు సున్నాలు పెడితే గహ, చాకు రెండు సున్నాలు పెడితే చహ, జాకు రెండు సున్నాలు పెడితే జహ, టాకు రెండు సున్నాలు పెడితే టహ. ఇలా ఈ విధంగా అన్ని అక్షరాలకి కూడా అంటే హల్లులకి ఉంటాయి guninthalu. ఈ హల్లులన్నిటికీ కూడా ఈ గుణిత గుర్తులను పెడితే మొత్తం ఇలాగే చదవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.